Konidela Pawan Kalyan గారు.
నేను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని.
ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి Andhra Pradesh రాజకీయాలు, అందులో పవన్ కళ్యాణ్ గారి పాత్ర. ఇది ఎలా ఉండబోతుంది 2029 ఎలక్షన్లలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉండబోతుంది అనేది విశ్లేషించదలుచుకున్నాను. సో పవన్ కళ్యాణ్ గురించి ముందుగా నాకు తెలిసింది సినిమా హీరోగా అంతగా తెలియదు నాకు అప్పట్లో. 2009లో అతన్ని నేను వాళ్ళ అన్నగారు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అతని గురించి కొంచెం తెలిసింది నాకు. కార్యకర్తలతో బాగా తిరిగేవాడు, చాలా కష్టపడేవాడని అప్పట్లో మా తెలిసిన మా వ్యక్తులు చెప్పారు. పవన్ కళ్యాణ్ గురించి నిస్వార్థంగా పనిచేస్తాడు అనే విషయం తెలిసింది. తర్వాత ఇంకా అతని ప్రజారాజ్యం పార్టీ లేకుండా పోయింది. తర్వాత అతన్ని నేను గమనిస్తే కొంచెం అంత పరిపక్వత లేని రాజకీయ నాయకుడిగా కనిపించేవాడు. కానీ రాను రాను బాగా రాటు తేలాడు. అతను రాటు తేలిన దానికి నిదర్శనంగా చెప్పుకోవాలంటే అతని నిర్ణయాలు, ఈ గత 2-3 సంవత్సరాల నుంచి అతను తీసుకున్నటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా చాలా బాగున్నాయని చెప్పొచ్చు. అందులో ముఖ్యంగా 2 సంవత్సరాల క్రితం అనుకుంటా, 2 సంవత్సరాల క్రితము అతనేమో పవన్ కళ్యాణ్ ఏమో ఎన్డీఏతో పొత్తులో ఉన్నాడు. ఎన్డీఏకు చంద్రబాబు అంటే అస్సలు పడ్డం లేదు. అటువంటి టైంలో కూడా పవన్ కళ్యాణ్ అతని మీటింగ్లో ఏ విధంగా చెప్పాడంటే, నేను చంద్రబాబు నాయుడు కలిసి పోటీ చేస్తాము, ఇంకెవరైనా కలిసి వస్తే వాళ్ళతో జతకడతాము అంటూనే దీనికి ప్రధాని నరేంద్ర మోడీ ఆశీస్సులు కావాలని బహాటంగా చెప్పిన వ్యక్తి అతను.
జగన్ గురించి ఎన్ని మాట్లాడుకున్నా, వైసీపీ ప్రభుత్వం గురించి ఎన్ని మాట్లాడుకున్నా, నేను ఈరోజు మీ ముందుకు వచ్చింది వైసీపీ ప్రభుత్వం దోపిడీతో పాటు జనసేన ఏమి చేయగలుగుతుంది, Andhra Pradesh అభివృద్ధికి బలంగా మేము నిర్ణయం తీసుకుని ఉన్నాం. దశాబ్దంగా నిలబడి ఉన్నాను, పారిపోలేదు ఎక్కడికి. ఎన్ని ఆటుపోట్లు తట్టుకొని ఎవ్వరి వెనక లేకపోయినా మీరు వెన్నంటి ఉంటే మేము మీకోసం ఉన్నాను. నేను ఇక్కడ ఇప్పుడు నేను కోరుకుంటుందల్లా జనసేన, టీడీపీ ఇంక ఎవరు కలిసి వచ్చినా నేను ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. కేంద్రం కూడా దీని మీద సానుకూలమైన నిర్ణయం తీసుకుంటుందని నేను ఆశిస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితులైనా సరే కేంద్రం బ్లెస్సింగ్ ఉండాలి ఈ కూటమికి నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
పవన్ కళ్యాణ్ మీద చాలా ఒత్తిడి ఉంది. బీజేపీ సామధాన భేదోపాయాలన్నీ కూడా ఉపయోగిస్తుంది రాజకీయాలలో. సో ఆ విధంగా పవన్ కళ్యాణ్ను వాళ్ళ దగ్గరే ఉంచుకోవాలనే ఆలోచన చాలా గట్టిగా చేస్తున్న సమయం అది. అటువంటి సమయంలో పవన్ కళ్యాణ్ అలా ప్రకటించడం అనేది చాలా ధైర్యతో సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఆ నిర్ణయాన్ని నేను ఖచ్చితంగా అభినందిస్తున్నాను. దానివల్లనే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇంత డిప్యూటీ సీఎం పొజిషన్కు రాగలిగారు. తర్వాత అతన్ని వైఎస్ఆర్సిపి చాలా దారుణంగా క్రిటిసైజ్ చేసింది, దారుణంగా అతన్ని కించపరిచింది. అయినా సరే దేనికి కూడా తలగ్గకుండా, ఆవేశానికి లోను కాకుండా, ఈగోను చంపుకొని, అంటే అతను ఆవేశానికి పోయి విచిత్రంగా ప్రవర్తించకుండా చాలా కట్టుదిట్టంగా అతని లిమిట్స్ ఏందో, అతని పరిధి ఏందో తెలుసుకొని దానికి అనుగుణంగా నడుచుకుంటూ వచ్చాడు. దాని ఫలితంగా వైఎస్ఆర్సిపి ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోకుండా, చంద్రబాబును వదలకుండా అతన్ని పట్టుకొని అతనితో జతగట్టి, అది కూడా ఎలాంటి టైంలో అంటే పర్ఫెక్ట్ టైము. మామూలుగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అతని చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్న పొత్తును ప్రకటించిన కాలం ఏదైతే ఉందో అది చాలా సమయోచితంగా ఉన్నటువంటి నిర్ణయం. ఎందుకంటే చంద్రబాబు అరెస్ట్ అయ్యి టీడీపీ శ్రేణుల్లో పూర్తిగా నిరాశ ఉన్న సమయంలో, అసలు దిక్కుతోచని స్థితిలో ఉన్న సమయంలో రాజమండ్రి సెంట్రల్ జైలు ముందు
అందుకని దీన్ని సమిష్టిగా ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ రోజున జనసేన కార్యవర్గానికి, పార్టీ సభ్యులందరికీ కూడా మీరందరూ ఈ పరిస్థితులు చూడండి. నన్ను కూడా రానివ్వట్లా. నేను మొన్నటిదాకా ఏ నిర్ణయం తీసుకోలే, ఉంటే బాగుంటుందని చెప్తున్నా. ఈరోజు నేను నిర్ణయం తీసుకున్నాను. ఈరోజు నేను నిర్ణయం తీసుకున్నాను. జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
ఇకపోతే ఆ రెండు క్లిప్పింగ్స్ మీకు చూపించాను. ఇకపోతే తర్వాత వైఎస్ఆర్సిపి పవన్ కళ్యాణ్ను చాలా కించపరిచింది, అన్ని రకాలుగా అతన్ని కించపరిచింది అనడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. అయినా కూడా ఎక్కడ కూడా బయటపడకుండా, ఆవేశానికి లోను కాకుండా చంద్రబాబుతో పొత్తు పెట్టుకుంటూ బీజేపీని కలిపి ఎలక్షన్లోకి వెళ్ళాడు. 100% స్ట్రైక్ రేట్ తోటి విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఇంతవరకు బాగుంది. దాంతో డిప్యూటీ సీఎం అయ్యాడు. ఇది ఒక పెద్ద విజయంగా అతని జీవితంలో మనము భావించవచ్చు. అతను కూడా దాన్ని పరిగణనలోకి తీసుకున్నట్లు నేను అనుకుంటున్నాను. ఇక భవిష్యత్తులో ఎలా ఉంటుంది Andhra Pradesh రాజకీయాలు అన్నప్పుడు ఖచ్చితంగా బీజేపీ సామధాన భేదోపాయాలన్నీ కూడా ఉపయోగిస్తుందనేది అందరికీ జగద్విదితము. దాన్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కూడా ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉపయోగిస్తుంది. అందుకే ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ ఏది ఏమైతేంది సనాతన ధర్మాన్ని నెత్తినెత్తుకోవాల్సి వచ్చింది. కానీ పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, అంటే నేను అతనికి చెప్పేంత గొప్పవాడిని కాకపోవచ్చు, కానీ ఈ విధంగా మాత్రం ఆలోచిస్తే ఖచ్చితంగా అతనికి భవిష్యత్తు ఉంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. పవన్ కళ్యాణ్ ఇప్పుడున్నట్లుగానే ఇండివిజువల్గా, అంటే అతని సొంత పార్టీ సొంతంగానే ఉంటూ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఎప్పటికీ కూడా అది లాభదాయకంగానే ఉంటుంది. నా విశ్లేషణ ప్రకారంగా 2029లో ముక్కోణ పోటీ ఉండడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. ఎందుకంటే 2029లో చంద్రబాబు టీడీపీ పార్టీ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉంటుంది. నా ఊహ నిజమైతే పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి ఒక పార్టీగా ఖచ్చితంగా ఉంటుందనేది నా ఆలోచన. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సొంతంగా ఎదగాలి అనుకుంటే ఖచ్చితంగా బీజేపీ సపోర్ట్ ఉండాలి. కానీ పొరపాటున కూడా వాళ్ళ అన్న చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ ఎంపీలను, ఎమ్మెల్యేలను 18 మందిని తీసుకుపోయి కాంగ్రెస్లో కలిపి చాలా చెడు నిర్ణయం తీసుకుండ అనేది నా అభిప్రాయం. అతని అభిప్రాయం ఎట్లుందో నాకు తెలియదు, కానీ అదే అభిప్రాయం అతను అదే ఆ నిర్ణయం ఆ రోజు తీసుకోకపోయి ఉండి ఉంటే ఒక్కరిద్దరు ఎమ్మెల్యేలు మిగిలిన వాళ్ళతో కూడా పార్టీని నెట్టుకొచ్చి ఉండి ఉంటే ఖచ్చితంగా అతను 2014లో చీఫ్ మినిస్టర్ కావడానికి అవకాశం మెండుగా ఉండి ఉండేది. సో అందుకనే ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఇండివిజువల్గానే సొంతంగానే తన పార్టీని నిలబెట్టుకుంటూ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. కానీ వాళ్ళ సామధాన భేద దండోపాయాలకు భయపడి బీజేపీలో కలిస్తే మాత్రము ఖచ్చితంగా అతనికి మంచి భవిష్యత్తు ఉండదు అనేది నా అభిప్రాయం. అది అతనికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఎందుకంటే అతనికి ఇప్పుడు ఒక ఓట్ బ్యాంక్ అనేది ఉంది ఖచ్చితంగా. వాళ్ళ సామాజిక వర్గం అతని అన్నంటి ఉంది అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. దాంతోపాటు బీజేపీ కలిస్తే ఇంకో కొన్ని వర్గాలు కూడా అతనికి ఓటు వేసే ఆస్కారం ఉంది. సో ఇవన్నీ మనం అనాలిసిస్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కు మంచి అవకాశాలు 2029లో ఉంటాయనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి అప్పటి వరకు యాంటీ ఇంక్యుంబెన్స్ అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఖచ్చితంగా తయారవుతుంది. తర్వాత వైసీపీ మీద ఇప్పుడు ప్రజలలో ఆల్రెడీ చాలా వ్యతిరేకత ఉంది. సో ఇప్పుడు అది పవర్లో లేదు. సో అప్పటిదాకా ఎంతమంది మంచి లీడర్లు ఉంటారో, ఎంతమంది పార్టీని లీడర్లు వదిలేస్తారో అది తెలుసుకోవడం చాలా కష్టం. సో ఇవన్నీ ఆలోచించినప్పుడు పవన్ కళ్యాణ్ పవర్లో ఉన్నాడు, పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం అతని వెంట ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ అతనికి పూర్తిగా సహకారాన్ని అందిస్తుంది. సో ఇవన్నీ మనం బేరేజ్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కు 2029లో అవకాశం ఉందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ కూడా బలంగా ఉన్న యాంటీ ఇంకుంబెన్స్ని, అంటే ప్రభుత్వ వ్యతిరేకతను ఖచ్చితంగా అతను చవి చూడాల్సి వస్తుంది. సో ఈ ఆస్పెక్ట్లో చూసినప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ వైపు కొంచెం ఎడ్జ్ ఉండడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ 2029లో మార్జినల్ ఓట్స్ తోటి ఏమైనా మిస్ అయినా కూడా నెక్స్ట్ ఎలక్షన్ల వరకు మాత్రము పవన్ కళ్యాణ్ ఎవ్వరు కూడా ఆపలేరు అనేది జగమెరిగిన సత్యం. అది నేను అనుకుంటున్న విషయం. అది ఖచ్చితంగా నా ఆలోచన. అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కు ఆంధ్రప్రదేశ్లో చాలా బ్రైట్ మంచి ఫ్యూచర్ ఉంటుంది అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
గౌరవనీయ నారా లోకేష్ గారు.